గ్రహణం ఒక అద్భుతమైన అవకాశం.
ఆ!
ఎందుకు అద్భుతమైన అవకాశం అంటే గ్రహణ సమయాల్లో చేసేటువంటి ధ్యానాలకి, జపాలకి, అలాగే గ్రహణ సమయంలో చేసుకునేటువంటి దానాలకి చాలా కొన్ని రెట్టింపు రెట్ల ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో మౌనంగా ధ్యానం చేసుకోవడం లేదా జపాలు, మీకు గురువుపదేశం ఇచ్చినటువంటి జపాలు చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం.
ఓకే.
యోగులు గ్రహణం కోసం వేచి ఉంటారు ఒకటి.
హుహుహు. హ్మ్.
రెండోది, గ్రహణ సమయంలో దానములు, సూర్యగ్రహణం అయితే బంగారాన్ని, చంద్రగ్రహణం అయితే వెండిని దానం ఇవ్వమని శాస్త్రం చెప్పింది.
హ్మ్.
ఏ గ్రహణ సమయంలోనే చేయించు సమయంలో.
అంటే విడిచిన తర్వాత అండి? గ్రహణ సమయంలోనే. ఆహా!
అలాగే కొంతమంది గ్రహణ సమయంలో రాహు జపం, దుర్గాదేవి జపం వంటివి చేయడం, అలాగే కేతుగ్రస్త గ్రహణాలు అయితే విఘ్నేశ్వరుని జపించడం వంటివి చేయడం మంచిది.
హుహు. హ్మ్.
ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి దుర్గాదేవిని, రాహుగ్రహాన్ని, చంద్రగ్రహాన్ని జపించుకోవడం, ఆరాధించడం మంచిది.
చంద్రగ్రహణం. ఓకే. హ్మ్.
శివ శివనామస్మరణ చేయడం మంచిది అని, అందులో చంద్రగ్రహణం కాబట్టి శివనామస్మరణ వంటివి చేయడం చాలా మంచిది.
హ్మ్.
అలాగే వెండిని దానం చేయమని ఇటువంటి గ్రహణ నియమాలు పాటించాలి.
ఓకే.
అలాగే చిలకమర్తి పంచాంగరీత్యా ఈ గ్రహణ ప్రభావం మనం చూసుకున్నట్లయితే, ఇందాక రాశుల మీద చూసాం, ఈ గ్రహణ భారతదేశంలో సంభవించిన చేత ముఖ్యంగా ఈ మళ్ళీ ఈ సమయం నుంచి వచ్చే నాలుగైదు నెలల్లో ఉగ్రవాదుల ద్వారా ప్రమాదాలు, మళ్ళీ యుద్ధం వంటివి ఏమైనా జరిగేటువంటి సూచనలు కొంచెం అధికంగా ఉన్నాయి.
రాసుల మీద చూసాం. హ్మ్.
యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు అధికంగా ఉన్నాయి. యుద్ధాలు ఎక్కడైనా ప్రపంచంలో ఆగుతాయి అనుకుంటే ఆగవు, కానీ ఇంకా కొనసాగే అవకాశాలు ఎక్కువ ఈ గ్రహణ ప్రభావం వల్ల ఉన్నాయి.
హ్మ్. ఓకే.
రెండు, ఇన్ఫ్లేషన్ వంటివి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, చిక్కుముడులు ఇంకా ఏర్పడబోతున్నాయి.
ఆ!
ఉద్యోగస్తులకి సమస్యలతో కూడుకున్నటువంటి వాతావరణం ఈ గ్రహణ ప్రభావం వల్ల స్పష్టంగా కనపడుతుంది.
హ్మ్.
అందువల్ల ఈ గ్రహణం కొంచెం ఉద్యోగస్తులకి ఆర్థిక పరమైనటువంటి వాటిలో ఇబ్బంది పట్టేటువంటి వాటిలో కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి స్థితి ఉన్నది.
అవును. హ్మ్.
అలాగే ఈ గ్రహణం భాద్రపద పౌర్ణమి రోజు ఏర్పడడం, శతభిష నక్షత్రం శనికి సంబంధించినటువంటి కుంభరాశిలో ఏర్పడడం చేత దాని ప్రభావం వలన ముఖ్యంగా కొన్ని దక్షిణ రాష్ట్ర ప్రాంతాలలో, హిమాలయ ప్రాంతాలలో వరద బీభత్సాలు, అలాగే సముద్రంలో భూకంపాలు వంటివి కొంత జరిగేటువంటి స్థితి కొంచెం కనపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవడం, అంటే చిన్న చిన్న ప్రమాదాలు మాత్రం ఉన్నాయి.
అంటే చిన్న చిన్న ప్రమాదాలైతే ఉన్నాయి. ఆ!
ఇవి ఆ గ్రహణం యొక్క స్థితిని బట్టి. ఇది
ఎప్పటి వరకు అండి ఇవన్నీ గూడా? ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది?
ఒక మూడు నెలలు ఈ ప్రభావం ఉన్నది.
మూడు నెలల పాటు.
రెండు మూడు నెలలు ఈ ప్రభావం స్పష్టంగా కనబడుతుంది.
అంటే ఈ ఇయర్ ఎండ్ వరకు ఇంకా అనుకోవచ్చు.
కొంచెం రెండు మూడు నెలలు ఉన్న ఉన్నటువంటి స్థితి ఉన్నది.
హ్మ్. ఆ!
సో మొత్తం మీద రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో.
హ్మ్.